Shikha just come I don't like this madam sorry.
బూతు వీడియోలు చేసుకునే నువ్వు హీరోనా? అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు మీరు?
మెసేజ్ ఇవ్వడానికి, ఉద్ధరించడానికి నేను దేవుణ్ణి కాదు, రైటర్ని కాదు.
ఎందుకు వస్తారయ్యా? వేరే పనులు ఏమైనా చేసుకోవచ్చు కదా.
అందరు పెద్ద సి- పెద్ద హీరోల నుంచి ఇళ్లలో నుంచి హీరోలు రావాలా? మేము రాకూడదా మేడం?
అమ్మాయిల కోసమే మీలాంటి వాళ్ళు వస్తున్నారని నేను అంటున్నా.
నేను కే- అసలు అమ్మాయిల కోసం ఎందుకు వస్తారు మేడం ఇండస్ట్రీకి? అమ్మాయిలు డబ్బులు ఉంది మాకాడ, రెండు రెండు కోట్లు పెట్టి సినిమా తీసా. ఆ డబ్బులకు నేను బయట బ- బ్యాంకాక్ వెళ్ళానా, థాయిలాండ్ వెళ్ళానా?
sreekanth reddy అంటేనే ఒక రచ్చ రంబోల. అట్లాంటిది అంటే ఇప్పుడు ఎలాంటి రిస్క్ లేకుండానే ఆమెకి మీరు అవకాశం కల్పించారా?
Of course, casting couch exists.
శ్రీకాంత్ అంటేనే బూత్ కంటెంట్.
నేను స్ట్రైట్ వీడియోస్ చేయలేక తెలియకుండా అలా చేశా.
ఓకే.
డబుల్ మీనింగ్ పాటలు వేటూరి గారి పాటల్లో లేవా?
హ్మ్.
నా దాంట్లోనే ఉన్నాయా? అంటే పెద్ద సినిమాలలో చాలా ఉన్నాయి వాళ్ళందరిని ఎందుకు అడగరు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు?
అవును. మంచి సి- మంచి సినిమాని మంచి సినిమాని మీకు మీరంటే సరిపోతుందా?
డైలాగులు కమర్షియల్ ఉంటే దాన్ని కార్లో ఇద్దరిని కూర్చోబెట్టి తిరగలేనా? ఎందుకు నేను ఇంత కష్టపడి అడవుల్లో, వానల్లో, మైనింగ్ లో కూర్చొని సినిమా చేయాలి lorry chapter 1 అమ్మాయిల కోసం అయితే? సినిమా అనేది చిన్న ఒక ప్యాషన్, చిన్న ప్యాషన్, పెద్ద ప్యాషన్, చిన్న ప్యాషన్, ఒక ఒక వ్యాపారం అది. దాన్ని చేయడం కోసం వచ్చా నేను. మీరు అమ్మాయిలు అమ్మాయిలు అంటారేంటి ప్రతిసారి? బోల్డ్ బూత్ అంటారేంటి ప్రతిసారి? Shikha just come I don't like this madam sorry.
Srikanth, please come down.